హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక హెల్తీ రెసిపీ తోటి మీ ముందుకు వచ్చాను. పిల్లలకు బనానా ఇష్టపడరు కదా అండి, బనానాతో ఒక మంచి స్నాక్తో అయితే మీ ముందుకు వచ్చాను. చాలా సింపుల్ అండి, ఒక బనానా ఉంటే సరిపోతుంది. బనానా అయితే ఫస్ట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో అయితే వేసుకొని పెట్టుకుంటున్నాను. మా పిల్లగాడైతే అస్సలు బనానా తినడు, సో వానికి బనానా తినిపించాలని చెప్పి నేనైతే స్నాక్ చేస్తున్నాను. ఇది ఎక్కువ ఆయిల్ కూడా ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా, చాలా బాగుంటుందండి. ముందైతే ఒక స్పూన్ తీసుకొని బనానా అయితే ఇట్లా మొత్తం స్మాష్ చేసుకోవాలి, లేదంటే మిక్సీ జార్లోనైనా వేసుకోండి. నేనైతే చేతితోటి ఇలా చేసేసుకున్నాను. తర్వాత ఒక టీ గ్లాస్ అంత షుగర్ అయితే వేసుకోవాలి. షుగర్ ప్లేస్లో మీరు బెల్లం కావాలంటే బెల్లం కూడా వేసుకోండి. అలాగే ఏ గ్లాస్ తోటి షుగర్ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి గోధుమ పిండి అయితే తీసుకోవాలి. ఇందులో నేను మైదా పిండి అయితే యాడ్ చేసలేనండి, గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. వీలైతే ఇందులోకి కాచి చల్లార్చిన పాలన్నా వేసుకోండి, లేకపోతే పాలు లేకపోతే వాటర్ అనే వేసుకోండి. నేనైతే ఇందులోకి వాటర్ అయితే వేసుకుంటున్నా. ఇదంతా ఫస్ట్ అయితే ఈ పిండికి ఈ షుగరు బనానా మొత్తం కలిసేటట్లు మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇలా స్పూన్ తోటి కలుపుకోవాలి మంచిగా. తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని, మా దోశది ఉంటుంది కదా పిండి బ్యాటర్ ఎలా ఉంటుందో సేమ్ అలా అలా వచ్చేంతవరకు మంచిగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీసారి అంతా కలుపుకుంటున్నాను. ఇది చిన్నపిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా తినచ్చు, అంత హెల్త్ హెల్తీ, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. బనానా చాలామంది పిల్లలు అయితే తినరండి, మనం బాక్స్లో పెట్టించినా కూడా రిటర్న్ అలానే వచ్చేస్తుంది ఇంటికి. అలా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి పెట్టండి. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళు snacks బాగా ఎంజాయ్ చేస్తారు. ఇందులోకి పచ్చి కొబ్బరి లేకపోతే ఇలా ఎండు కొబ్బరి ఒక టూ స్పూన్స్ వేసుకొని కలుపుకోండి. ఈ కొబ్బరి పొడి వేయడం వల్ల టేస్ట్ అయితే మరింత పెరుగుతుంది, చాలా కమ్మగా ఉంటుందండి. ఎక్కువ స్వీట్ లేకుండా చాలా కమ్మగా ఉంటుంది. బనానా కూడా వేసారని చెప్పి పిల్లలకైతే చెప్పకుండా పెట్టేయచ్చు అనమాట, వాళ్ళు మంచిగా తింటారు. ఇలా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పొంగనాలది ఉంటుంది కదా పెంకు, అదైతే పెట్టుకున్నాను. ఇలా కూడా చేసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న దోశలా కూడా పే వేసేయచ్చు. లేకపోతే డీప్ ఫ్రైలో కాకుండా ఇలా కొంచెం ఆయిల్ తోటి మనము ఈ snacks చేస్తుంటాం అనమాట. ఎక్కువ ఆయిల్ కూడా యూజ్ కాదనమాట, పిల్లలకి హెల్తీ అని అందుకే చెప్పాను. చూడండి, ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం వేసుకోవాలి, ఎంత వీలైతే అంత వేసుకోవాలి. ఇది నూనె కాకుండా నెయ్యితో చేసుకుంటే ఇంకా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలకి నెయ్యి అయితే కంపల్సరీగా పెట్టాలి, నెయ్యి చాలా మంచిదండి పిల్లలకి. ఇప్పుడు ఇందులోకి ఒక్కొక్క స్పూన్ ఎంత పడుతుందో చూసుకొని స్పూన్లో సగం సగం అయితే వేసుకుంటున్నాను. చూడండి, చిన్న చిన్న పొంగనాలు అనమాట, చాలా బాగుంటుంది. కానీ ఇందులోకి షుగరు బనానా ఉండడం వల్ల కొంచెం అడుగంటే ఛాన్స్, మాడిపోయే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఒక సైడ్ అంతా వేగిన తర్వాత ఇంకొక సైడ్ సైడ్ అయితే టర్న్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది అతుక్కునే ఛాన్స్ కూడా ఉంటుంది.
ఇలా ఒక సైడ్ అంతా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ నేతితో చేస్తే మాత్రం చాలా కమ్మగా ఉంటాయండి. చిన్న పిల్లలు కాదు, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, అంత బాగుంటాయి. నేనైతే మూత పెట్టి కాసేపు ఇలా ఫ్రై చేసుకున్నాను. చూడండి కలర్ కూడా కొద్దిగా చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఫోర్క్తో అన్న తీసుకొని ఒక సైడ్ ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. మెల్లగా టర్న్ చేసుకోవాలండి, ఎందుకంటే ఇవి అతుకుంటాయి అన్నమాట. ఇలా ఒక సైడ్ మొత్తం వేగిన తర్వాత ఇంకొక సైడ్కి మెల్లగా తిప్పేసుకోవాలి. చాలా తొందరగానే ఫ్రై అవుతాయండి. చూడండి ఇట్లా కొంచెం అతుకున్నట్టయితే అనమాట. దీన్ని మంచిగా స్పూన్ తోటి ఇట్లా తీసుకొని ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకుంటాను. ఇలా తొందర అన్నీ వే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన వాటిని ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. కొన్ని అయితే ఇట్లా అతుకున్నట్టు వస్తున్నాయి కదా అండి. పిల్లలకి ఇలా చేయొచ్చు, లేదు అంటే ఇట్లా మనం దోశ పెన్ను పెన్నం ఉంటుంది కదా, తీసుకొని అందులోకి కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇందులోకి చిట్టి చిట్టి దోశలాగైతే ఇట్లా ప్యాన్కేక్స్ ఉంటాయి కదా, సేమ్ అలానే చేసుకోవాలి. ఇలా చేసి పెట్టినా మెత్తగా చాలా బాగుంటుంది. చిన్న పిల్లలు కూడా పెట్టచ్చు అండి వీటిని, మంత్స్ బేబీస్ కూడా పెట్టచ్చు అనమాట. వాళ్ళకి టీత్ వస్తాయి కదా, అప్పటి నుంచి ఇలా చేసి పెట్టచ్చు, వాళ్ళు ఇష్టంగా తింటారు. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇట్లా కలర్ చేంజ్ అయినాక ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకుంటున్నాను. ఇవి నెయ్యితో చేస్తే స్మెల్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఇట్లా అదైతే ఇంకా పచ్చిగా ఉంది కాబట్టి ఇదైతే టర్న్ చేసి చూపిస్తాను. చూడండి మంచి కలర్ తోటి ఎంత బాగా వచ్చిందో కదా. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాతనే వాటిని ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. అంతే అండి. వేడి వేడిగా సర్వ్ చేసినా లేకపోతే చల్లగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. మీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా snacks అయితే చేసి పెట్టండి. ఇలా ఫ్రై అయిన వాటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. మీ లోపల చూడండి ఎలా ఉందో చూపిస్తాను. ఆయిల్ కూడా ఎక్కువ లేదు, పీల్చుకోలేదు. చూడండి లోపల ఎంత సాఫ్ట్గా ఉందో. సింపుల్ రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే మీ పిల్లలకి చేసి పెట్టండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.